మర్నాడు పొద్దున నిద్రలేచేసరికి ఇంట్లో చాలా కోలాహలంగా ఉంది. ఆ కోలాహలానికి కారణం తీరా నేను యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు గానీ తెలియలేదు. సావిత్రి పెద్దమ్మ చిన్న కొడుక్కి చిక్కడపల్లిలో అమ్మాయిని చూసేందుకు వెళుతున్నారు. దాని తాలూకా సంభ్రమమే అదంతా. సాయంత్రం నేను తిరిగొచ్చేసరికి ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంది. రజనీ పిల్లల మట్టుకే ఉన్నారు. వీళ్ళంతా ఎక్కడికి వెళ్లారు? టీ తాగుతూ అడిగాను. శోభ భర్త తరపు బంధువులెవరో సికింద్రాబాదులో ఉన్నారట. గంట క్రితమే టీ తాగి వెళ్లారు. బలవంతం చేసి అమ్మను తీసుకువెళ్లారు. నన్ను రమ్మని బలవంతం చేశారు. ఎందుకు వెళ్ళలేదు? తలెత్తి రజనీ ముఖంలోకి చూస్తూ ప్రశ్నించాను. రజనీ ఏం జవాబు చెప్పలేదు. నా వల్ల కాదు కదా, కప్పు టేబుల్ మీద పెడుతూ అన్నాను. సికింద్రాబాదులో ఉన్నవాళ్ళు ఎక్కడికి పోతారు? ఈరోజు కాకుంటే రేపు వెళ్ళి చూసి రావచ్చు అంది చిరునవ్వుతో. అంటే నా వల్లనే రజనీ వెళ్ళలేదు. ఇస్తున్న శ్రమ చాలక పైగా ఇదొకటా అనిపించింది. ఉదయం వెళ్ళిన పనేమైంది? వాళ్ళు వెళ్ళిన విషయం ఏమైందో తెలుసుకోవాలన్న కుతూహలము ఆతృత ఏమీ లేవు. ఆ పెళ్లికి నాకు ఎలాంటి సంబంధమూ లేదు. అయితే మన చుట్టూ ఉన్న వాళ్ల విషయంలో, అందులో బంధువుల విషయంలో కొద్దిగా ఆసక్తి చూపడం అతి ప్రమాదకరమైన విషయంగా తోచలేదు. ఏమవుతుంది, డబ్బుంటే కాని పనంటూ ఒకటుందా అంది కాస్త గర్వంగా. అంటే డబ్బుతో అన్ని పనులు అవుతాయనా నీ ఉద్దేశం? ఆశ్చర్యంగా ప్రశ్నించాను. పోనీ కాని పనంటూ ఏదన్నా ఉందా? ఉంటే అదేదో చెప్పు అంది నా కళ్ళలోకి సూటిగా చూస్తూ ఛాలెంజ్ చేస్తున్నట్లుగా. ఏదీ లేదన్నమాట. ఎందుకో కోపము బాధ నాలో. అయినా చిరునవ్వుతోనే ప్రశ్నించాను. చెప్పుందేమో? రజనీ కళ్ళు నవ్వుతున్నాయి. రజనీకి సమాధానం చెప్పలేదు. జవాబులేని ప్రశ్న కాదుగాని ఆ జవాబుతో రజనీలాంటి వాళ్లను సంతృప్తి పరచలేమని నాకు ఖచ్చితంగా తెలుసు. ఈ లోకంలో డబ్బే ప్రధానమని, ధన సంపాదనే మానవుని ఏకైక లక్ష్యమని ఎవరన్నా అంటే ఎందుకో నాకు కడుపులో నుండి దిగులు పుట్టుకొస్తోంది. అలాంటి మాటలు మరోసారి అన్నావంటే గొంతు నొక్కేస్తాను అనాలన్నంత పిచ్చి కోపము వస్తోంది. వాదన అనే అస్త్రంతో ఎదుటివాళ్లను నిరాయుధుల్ని చేసి పారేయాలనిపిస్తోంది. కానీ ఏదీ చేయలేను. నూటికి తొంభై తొమ్మిది మంది డబ్బు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎందరితో వాదించను? అందుకనే నవ్వుముఖంతో మౌనంగా ఉండిపోయాను. డబ్బు కంటే విలువైనవి మానవతకు మమతకు సంబంధించిన విలువలున్నాయని వీళ్ళు ఎప్పటికి తెలుసుకుంటారు. ఆ రోజు అతి దగ్గరలో ఉండి నేను చూడగలిగితే ఎంత బాగుణ్ణు. ఉసూరుమంది ప్రాణం. అంతలో ఎవరో అతిథులు రావడంతో లేచి వెళ్ళింది రజనీ. ఆ మర్నాడు సాయంత్రం రజనీ శ్రీనివాసులు ఎవరో స్నేహితుడి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు అందజేసి టీ తీసుకునేందుకు వెళ్లారు. ఆ వారం వీక్లీ చూస్తూ తోటలో కూర్చున్నాను నేను. ప్రియతం, కల్పన అక్కడే దాగుడుమూతలాడుకుంటున్నారు.
శోభ పిన్ని షాపింగ్కి వెళ్లారు. సావిత్రి పెద్దమ్మ కాళ్ళు పీకుతున్నాయంటూ ఇంట్లోనే ఉండిపోయింది. ఓ గంట తర్వాత ఏం చేస్తున్నావమ్మా లలిత అంటూ వచ్చింది సావిత్రి పెద్దమ్మ. వీక్లీ చూస్తున్నాను, పుస్తకం మడిచి పక్కన పెడుతూ అన్నాను. ఆమె ఎదుట ఇక చదువు సాగదు. పెద్దమ్మ ఎవరితో ఒకరితో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండవలసిందే, లేకుంటే ఆమెకు తోచదు. కాలాన్ని నెట్టేందుకు ఆమెకు తెలిసిన కాలక్షేపం అదొకటే. ఏం పుస్తకం అది అంది. ఇల్లుస్ట్రేటెడ్ వీక్లీ అని. ఇంగ్లీషుది కదూ? అవును. మా ఇంట్లో బోల్డెన్ పుస్తకాలు తెప్పిస్తారు, బొమ్మలు చూస్తా. నాకేమన్నా ఇంగ్లీష్ వచ్చా పాడా? ఇంగ్లీషు రాకుంటే ఏం, తెలుగు పుస్తకాలున్నాయిగా, అవి చదవచ్చుగా అన్న ఉద్దేశంతో అన్నాను. సావిత్రి పెద్దమ్మకు అర్థమైంది. తెలుగా? అవన్నీ చదివేపాటి ఓపిక ఎక్కడుంది నాకు? అయినా వాటిల్లో ఏముంటాయి? ఆ పిల్ల ఆ పిల్లాడి వైపు చూసిందనో, ఆ పిల్లాడు పిల్ల కలిసి ఎక్కడికో వెళ్లారనో, లేకుంటే పెళ్లి చేసుకున్నారనో, అది కాకుంటే లేచిపోయారనో. నిజమే, ప్రేమించుకోవడం పెళ్లి చేసుకోవడం కూడా జీవితంలో ఒక భాగమేగా, ఒక జీవిత చిత్రణ నవల. మరి దీన్ని వదిలేసి నవల ఎలా రాస్తారు? మంచి కథలు నవలలు వస్తున్నాయి, అయితే అవి తెలుగులో ఉండడం వల్ల చాలామందికి నచ్చడం లేదు అన్నాను నవ్వుతూ. పెళ్ళంటే అడుగుతున్నాను, ఏమనుకోకు, ఇక నువ్వు పెళ్లి చేసుకోవా? అది అసలు పాయింట్కొచ్చింది. నా ఏకాంతాన్ని భంగపరచడంలో ముఖ్య ఉద్దేశం అదన్నమాట. జవాబు చెప్పేస్తే వెళ్ళిపోతుందన్న భావంతో చేసుకోను అన్నాను, లోలోపల కోపంగా ఉన్న నవ్వుతూ. నిజంగా చెప్తున్నావా లేక తమాషానా? నా ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అంది. నేను తనతో తమాషాలాడతానని పెద్దమ్మ ఎందుకనుకుంటుందో నాకు అర్థం కాలేదు. అయ్యో, నీతో తమాషాలాడతానా పెద్దమ్మా, నిజమే చెప్తున్నాను అన్నాను సీరియస్గా ముఖం పెట్టి. ఏం ఏమంటే నీకు తెలియందేముంది? ఆ పిల్లల కొరకేనా? అవును. ఈరోజు వాళ్ల కోసం పెళ్లి మానుకుని సంపాదించి పైసాతో సహా వాళ్లకు పెడతావు. తర్వాత నీ గతేమిటి? వాళ్లను పెంచి పెద్ద చేస్తావు. వాళ్ల దారి వాళ్ళు చూసుకుని వెళతారు. తర్వాత నిన్నెవరు చూస్తారు? కట్టుకున్న మొగుడా, కన్నబిడ్డలా, ఎవరున్నారని? అయితే వాళ్లను అనాథాశ్రమంలోనైనా చేర్పించమంటావా? నా కంఠంలోని తీవ్రతకు పెద్దమ్మ బిత్తరపోయింది. ఎక్కడో వదలమని నేనెందుకు చెప్తాను? కలవరపాటును అణిచిపెడుతూ అంది. మరేం చేయమంటావో చెప్పు, ఈ సమస్యకు పరిష్కారం ఎలాగా? వాళ్లను వదిలేయమని నేనెందుకు చెప్తానే పిచ్చిదానా? నీ బాగోగులు చూసేవాళ్లు ఎవరూ లేరు కదా. అలాంటప్పుడు నీ విషయం నువ్వే చూసుకోవాలి కదా, అంతే. రాని నవ్వును బలవంతంగా ముఖం మీదకు తెచ్చుకుంది. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు పెద్దమ్మ, కాదన్ను. అయితే ఒక్క విషయం, ఈ కాలంలో కన్నబిడ్డలందరూ తల్లిదండ్రులు చూస్తున్నారా? వృద్ధాప్యంలో తమనేదో ఉద్ధరిస్తారని ఉన్నదంతా వాళ్ల చదువు సంధ్యలకు దోచిపెట్టి వాళ్ల అభివృద్ధే తమ జీవన లక్ష్యంగా భావించిన తల్లిదండ్రులను ఎంతమంది కొడుకులు ఆదరిస్తున్నారు? చావు సమయంలోనూ చనిపోయాక ఆ ఖర్చులకు కూడా వెనక ముందు ఆడుతూ ఒకరి మీద ఒకరు వేసుకునే పుత్రరత్నాలను ఎంతమందిని చూడడం లేదు.
ఒకే కొడుకయుండి పంచప్రాణాలు అతని మీదే పెట్టుకుని బ్రతుకుతున్న తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా ఇంటి నుండి తరిమేసిన సుపుత్రులను మన పరిచయస్తుల్లో బంధువుల్లో ఎందరినీ చూడలేదు. తల్లిదండ్రులను ఆదరించాలని, వృద్ధాప్యంలో వాళ్ల బాధ్యతను స్వీకరించాలన్న సత్సాంప్రదాయం క్రమంగా రూపాన్ని పోగొట్టుకుంటోంది. కాబట్టి కన్నబిడ్డలు మనల్ని ముసలితనంలో ఆదుకుంటారన్న గ్యారంటీ ఏమీ లేదు అన్నాను నవ్వుతూ. అది కాదమ్మాయి, బిడ్డంటే బిడ్డే. ఒకసారి కాకున్నా ఒకసారన్నా అమ్మా నాన్న అన్న అభిమానం లేకుండా పోతుందా చెప్పు. నాకు తెలియకుండానే గొంతులో కఠినత్వం చోటు చేసుకుంది. నిజమే, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆ పిల్లలను గాలికి వదిలేయలేను అన్నాను. సావిత్రి పెద్దమ్మ ముఖం వెలవెలపోయింది. నీ మంచికే చెప్తున్నాను, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు అంది తను తాను సంభాళించుకుంటూ. నువ్వు నా మంచే కోరుతున్నావు కాదన్ను, అయితే ప్రస్తుత పరిస్థితుల్లో నీ సలహా పాటించలేను అన్నాను నవ్వు ముఖంతో. అంతలో పిన్ని శోభ మమ్మల్ని వెతుక్కుంటూ అక్కడికొచ్చారు. నా మనసేం బాగలేదు. వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుండగా నేను మెల్లగా అక్కడి నుంచి వచ్చేశాను. మంచం మీద పడుకుని కళ్ళు మూసుకున్నాను. ఎలాంటి సలహా ఇచ్చింది సావిత్రి పెద్దమ్మ? లోకం తెలియని ఆ చిన్నపిల్లలను వాళ్ల మానాన వాళ్లను వదిలి నా దారి నన్ను చూసుకోమంటోంది. వాళ్లను ఎలా వదలను? ఎవరిని వదిలేను? నా అన్నబిడ్డలు, నన్ను తన కన్నబిడ్డలా చూసిన అన్నబిడ్డలు అన్న తలపుతో కళ్ళు చెమ్మగిల్లాయి. గతం కళ్ల ముందు కదిలింది. నేను రజని ఎస్ఎల్సీలో ఉండగా చిన్నాన్న చనిపోయారు. పిన్ని రజనీని తీసుకుని వాళ్ల అన్నగారింటికి వెళ్ళిపోయింది. ఇంటి ఆర్థిక పరిస్థితి చెప్పుకోదగినంత మెరుగ్గా లేదు. మా అన్నకు అప్పటికే ఇద్దరు పిల్లలు. పెద్దక్కకు పెళ్ళయింది. చిన్నక్క పెళ్లికి సిద్ధంగా ఉంది. చిన్నాన్న పోవడంతో ఇంటి బాధ్యత అంతా అన్నమీదే పడింది. వెనక చెప్పుకోదగ్గ ఆస్తిపాస్తులేమీ లేవు, ఒక ఎకరా పొలం తప్ప. చిన్నక్క పెళ్లి, నా చదువు, పెళ్లి, అమ్మ పోషణ, తన సంసారపు బాగోగులు ఇవన్నీ అన్నమీదే ఉన్నాయి. పుట్టిడప్పుల్లో ఈదులాడుతుండేవాడు ఎప్పుడు. ఒక్కోసారి ఆ బాధలు బరువులు చూస్తుంటే అయ్యో అనిపించేది. అమ్మ తన కొడుక్కి కలిగిన కష్టానికి చాటుగా కన్నీరు పెట్టుకునేది. చిన్నక్క పెళ్లి, నా పెళ్లి ఎలాగ చేస్తాడా అనే దిగులుతోనే అమ్మ మంచం పట్టింది. అదే అనారోగ్యం ఆమెకు. ఆమెకు రోగం నయం కావాలంటే డబ్బు అనే మందు పుష్కలంగా ఉండాలి. అదెక్కడి నుండొస్తుంది? ఆ రోజు నాకు బాగా గుర్తుంది. ఎస్ఎస్ఎల్సి పరీక్షా ఫలితాలొచ్చి దగ్గర దగ్గర ఒక వారం అయి ఉంటుంది. మార్కుల రిజిస్టర్లు స్కూల్కొచ్చాయని తెలిసి నేను వెళ్ళాను. అప్పటికే తులసి, కమల, జానకి, ప్రభ అంతా వచ్చున్నారు. ఉదయం పదకొండు గంటలై ఉంటుంది. హెడ్ మాస్టర్ గారు రిజిస్టర్లు చూస్తున్నారు. మా సందడికి హెడ్ మాస్టర్ గారు తలెత్తి చూసి నవ్వుతూ, ఓ అమ్మాయిలంతా వచ్చేసారే, మీరంతా మొదట లలితను కంగ్రాచులేట్ చేయండి అన్నారు. ఎందుకు సార్, స్కూల్కంతా ఫస్ట్ వచ్చిందా అన్నారు అంతా ముక్తకంఠంతో. అవును, ఇది కొత్త సంగతేమీ కాదు సార్, అంతా ఎక్స్పెక్ట్ చేసిందే అంది ప్రభ. టోటల్ ఎంత సార్? రమణి అడిగింది. నాలుగు వందల ఎనభై. అబ్బా, ఏ లల్లి, నీ బుర్రను దేంతో చేశాడే దేవుడు ఉడుక్కుంటూ అంది కమల.
నేను నవ్వుతూ, నీ మెదడంతా దేంతో చేశాడో దాంతోనే అన్నాను. ఏం గర్వమో చూడు, తులసి కామెంట్. ఆ మాత్రం గర్వం లేకుంటే ఎలాగా పాపం, అప్పటికి ఎంతో మేడస్ట్గా ఉందమ్మాయి. పకపకా నవ్వింది అప్పుడే వచ్చిన రాజేశ్వరి. మన స్కూల్కే కాదు, మన డిస్టిక్ అంతా ఫస్టు, మన స్కూలుకి క్రెడిట్టు అన్నారు ఆ మాటలన్నీ వింటున్న హెడ్ మాస్టర్ గారు నవ్వుతూ. ఆయనకు నిజంగానే చాలా గర్వంగా ఉంది తన స్కూలు విద్యార్థి స్కూల్కంతా ఫస్ట్ రావడం. నా హృదయంలో సంతోష తరంగాలు ఉవ్వెత్తున లేచాయి. లలితమ్మ, నా అభినందనలు స్వీకరించు. రికార్డు బ్రేక్ చేశావమ్మా. మన స్కూల్లో ఇంతవరకు ఇన్ని మార్కులు ఎవ్వరికీ రాలేదు. కాలేజీలో చేరతావు కదా అన్నారు. ఆ మాటలతో నా హృదయంలోని ఆనందమంతా చప్పున మాయమైపోయింది. ఏదో నిరాశ, నిస్పృహ ఆ స్థానాన్ని భర్తీ చేశాయి. చేరతాను అని హెడ్ మాస్టర్ గారితో చెప్పలేకపోయాను. మోగదాన్లా నోరు కదపవేం, కాలేజీలో చేరవు గద్దించి అడిగింది ప్రభ. ఏమో అన్నను అడగాలి మెల్లగా అన్నాను. అన్నను అడగవలసిన పనిలేదమ్మా, నీ మార్కులు చూశాక మీ అన్న చేరుస్తారులే అన్నారు హెడ్ మాస్టర్ గారు. ఆయన మాకు ఇంగ్లీష్ చెప్పేవారు. నేనంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. బుద్ధిగా కూర్చుని చెప్పేది శ్రద్ధగా విని అడిగిన ప్రశ్నకు టక్కున జవాబు చెప్పే ఏ విద్యార్థన్నా ఉపాధ్యాయులకు అభిమానం ఉండి తీరుతుంది. ఇది నా అనుభవంలో రుజువైన విషయం. అందరం రిజిస్టర్లు తీసుకుని ఇళ్లకు బయలుదేరాం. ఊళ్ళో కాలేజీయేగా, పుస్తకాలు ఫీజు ఇంతేగా ఖర్చు, ఎలాగో మీ అన్న నొప్పించవే, మన గ్రూప్ అంతా కాలేజీలో చేరదాం అంది రమణి ఉత్సాహంగా. రమణి ఉత్సాహం చూస్తే ఆ క్షణాన నాకు నిజంగా ఈర్ష కలిగింది. నీకేం తల్లి, శ్రీమంతుల బిడ్డవు, ఎన్నైనా చెప్తావు, పుస్తకాలు ఫీజేగా అని చిన్నగా అంటున్నావు, అదే మా ప్రాణానికి ఎంతో గొప్ప మొత్తం అన్నాను ఉడుక్కుంటూ. పాపం రమణి చిన్నబుచ్చుకుంది. ఎందుకలా త్వరపడన్నానా అని తర్వాత బాధపడ్డాను. లోకం పూర్తిగా అర్థం కాని వయసది. నాకు స్వేచ్ఛ లేదు కాని ఉంటే నిన్ను చదివించేదాన్నే లలిత అంది ప్రభ. నా మీద ఎంతో అభిమానం ఉండబట్టే ప్రభ ఆ మాట అంది. కాని ఆత్మాభిమానం బుస్సున పొంగింది నాలో. మీ దయా దాక్షిణ్యాలు నాకేం అక్కర్లేదు విసురుగా కోపంగా అన్నాను. తెల్లబోయి చూసింది ప్రభ. సారీ, నీ మనసు నొప్పించానేమో. నా ఉద్దేశం నువ్వు కాలేజీలో చేరకుండా మేమంతా చేరడం అన్యాయమని. నా బాధల్లా అదేనే లలిత కన్నీటితో అంది ప్రభ తేరుకొని. నాలో రేగిన అలజడి శాంతించింది. అన్ననడుగుతాను, నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. చదువు నాకు మరో ప్రాణమని మీకు తెలుసుగా, నా జీవిత ధ్యేయం ఇది అన్నాను నచ్చజెబుతూ. కాసేపు ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండిపోయి మౌనంగా నడిచాం. విడిపోయే ముందు కాలేజీలో చేరేందుకు తప్పక ప్రయత్నించమని చెప్పి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లారు. నేను ఆలోచిస్తూ ఇల్లు చేరాను. నా ప్లాను ప్రకారం ముందు అమ్మనొప్పించాలి, తర్వాత వదిన ద్వారా అన్నకు అప్లికేషన్ పంపాలి. వదిన చాలా మంచిది, అన్నకు నచ్చజెప్పి నాకు తప్పక సాయం చేస్తుందన్న ధైర్యం ఉంది. అమ్మ వదిన ఇద్దరూ చెప్తే అన్న కాదనగలడా?
నా మార్కులు చూశాక అన్న మట్టుకెలా కాదంటాడు? ఉత్సాహంగా సంతోషంగా అమ్మ దగ్గరకు వెళ్ళాను. అమ్మా, నాకు నాలుగు వందల ఎనభై మార్కులొచ్చాయి, అంటే నూటికి ఎనభై చొప్పునొచ్చాయి అన్నాను గర్వంగా సంతోషంగా. అమ్మ ముఖంలో సంతోషం తాలూకా వెలుగు తళుక్కును మెరిసింది. తన మంచం మీద కూర్చోబెట్టుకుని ఆప్యాయంగా తల నిమిరింది. అంతే, ఏం మాట్లాడలేదు. ఆమె హృదయంలో ఏదో సంక్షోభం చెలరేగిందని ఆమె కళ్లల్లోని అలజడిని బట్టి తెలుసుకున్నాను. హెడ్ మాస్టర్ గారు కాలేజీలో తప్పక చేరమన్నారమ్మా, నా స్నేహితులంతా చేరుతున్నారు అన్నాను. అమ్మ అదో రకంగా నవ్వింది. నువ్వు అన్నతో చెప్పమ్మా, నేను కాలేజీలో చేరతాను. అమ్మ అదో రకంగా చూసింది. నాకు కోపం వచ్చింది ఆమె మౌనానికి. మాట్లాడవేంటమ్మా? ఏం మాట్లాడను? అదే ఈ విషయమే. అన్న కష్టాన్ని గమనించకుండా నువ్విలా మాట్లాడితే నేనేం మాట్లాడను? ఇంకా చిన్నపిల్లవా, మన ఇంటి పరిస్థితులు అర్థం కావు మందలింపుగా అంది. అయితే నన్ను కాలేజీలో చేర్పించరా? అప్పటికే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వీలైతే ఎందుకు చేర్చము, చిన్నక్క పెళ్లి చేయాలి. దానికి దీనికి సంబంధం ఏమిటి? కోపం గరిచాను. సంబంధం ఎందుకు లేదు, డబ్బే సంబంధం బరువుగా నవ్వంది. అప్పటికే నా గుండె బరువుగా అయిపోయింది. కన్నీరు జలజల చెంపల మీదుగా జారింది. ఏడిస్తే ఏం లాభం చెప్పు, అర్థం చేసుకోవాలి అంది బాధగా నా ముఖంలోకి చూస్తూ. ఏంటి అర్థం చేసుకునేది? ఉన్న ఊళ్ళో కాలేజీ ఉంది. ప్రాపర్టీ సర్టిఫికెట్ ఇస్తే అర్ధజీతం కట్టుకుంటారు. పుస్తకాలు పాతవి కొనుక్కోవచ్చు. అన్నం ఇంట్లో ఉన్నా పెట్టాలిగా బాధగా కోపంగా అన్నాను. అమ్మ వెదిత దృక్కులతో నా వైపు చూస్తూ అంది. నీకు లోకజ్ఞానం బొత్తిగా లేదు లలిత. ఈ రోజుకు ఇదొక్కటే సమస్య. రేపు నువ్వు బిఏ డిగ్రీ తీసుకున్నావంటే మరికొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏంటవి? చొరచొర అమ్మ ముఖంలోకి చూస్తూ అన్నాను. పెళ్లి విషయంలో అర్థం కానట్టు చూశాను. నీతో సమంగా చదివిన వాణ్ణి తేవాలి అంటే అది మీ అన్న శక్తికి మించిన పనేగా. అందుకని నన్ను చదువుకోనీకుండా చేస్తారా? విసురుగా మంచం మీద నుండి లేచి తీక్షణంగా అమ్మ ముఖంలోకి చూస్తూ ప్రశ్నించాను. చదువుకోకుండా చేయడం కాదు నా ఉద్దేశం. ఇప్పుడు బాధపడాలి, తర్వాత బాధపడాలి. తెలిసి తెలిసి కొని తెచ్చుకున్నట్లేగా. అయితే నా తెలివితేటలన్నీ వృధా కావాల్సిందేనా? దుఃఖంతో బొంగురుపోయిన గొంతుతో అన్నాను. నీకన్నా తెలివిగల వాళ్ళు స్కూల్ ముఖం కూడా చూడకుండా ఎందరున్నారో ఆ విషయం ఎప్పుడైనా ఆలోచించావా? నేను చదువుకుంటే నా అంత చదివిన వాడినే తెచ్చి పెళ్లి చేయాలని, అది మీ తాహతకు మించిన పనని, అందుకని ముందు జాగ్రత్తగా నా చదువు మానిపించడం, నా తెలివితేటలను ఎందుకు పనికి రాకుండా చేయడం, ఇది మహా దారుణమైన అన్యాయమమ్మా. అలాగైతే నేను అసలు పెళ్లి చేసుకోను, అప్పుడు చదివిస్తారా? కన్నీరు తుడుచుకుంటూ అడిగాను. పెళ్లి చేసుకోవడం చేసుకోకపోవడం నీ ఇష్టం కాదు. మరి ఎవరిష్టం?
పిచ్చి కోపంతో అరిచాను. మా ఇష్టం, నెమ్మదిగా అంది అమ్మ. నా అరుపుకు చిన్నక్క వదిన మేమున్న గదిలోకొచ్చారు. ఏంటత్తా, లలిత ఎందుకు అలా అరుస్తోంది? వదిన అడిగింది. అమ్మ జరిగిన సంగతి చెప్పింది. నేనక్కడ నిల్చోలేకపోయాను. దుఃఖం పొంగి పొరలుతోంది. లోకంలో ఇంత అన్యాయం ఉంటుందా అన్న బాధ. విసురుగా ముందు గదిలోకొచ్చి ఓ మూల కూర్చుని దోసిట్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగాను. వదిన చిన్నక్క వచ్చి నన్ను ఓదార్చేందుకు ఎంతో ప్రయత్నించారు. ఆవుదల్లేని దుఃఖం అది. పొంగి కన్నీరుగా ప్రవహించాల్సిందే. ఈ మహా ఉధృతం తగ్గాలంటే అదొకటే మార్గం. వాళ్ళని దూరంగా నెట్టేశాను. ఓ అరగంట వరకు అలా వెక్కుతూనే ఉండిపోయాను. ఆ మధ్యాహ్నం భోంచేయలేదు. గదిలో మంచం మీద పడుకుని ముసుగు తన్నాను. అన్నం తినమని ఒక్కొక్కరే వచ్చి బ్రతిమలాడసాగారు. మనుషుల మీద అలగాలి కాని అన్నం మీద అలగకూడదు అంది వదిన పరిహాసంగా. అందుకు జవాబు చెప్పలేదు. గంటలు గంటలు బ్రతిమలాడినా ఫలితం శూన్యమైంది. సాయంత్రం అన్న ఇంటికి రాగానే వదిన చెప్పినట్లుంది. కాఫీ కూడా తాక్కుండా నేను పడుకున్న గదిలోకొచ్చాడు. లలిత, లేమ్మా లే, ఏది నీ రిజిస్టర్లేవ్వు అన్నాడు. ఆ మాటతో కొండంత ధైర్యం వచ్చింది. చివ్వున లేచి వెళ్ళి రిజిస్టర్ తెచ్చి అన్న చేతికిచ్చాను. మన జిల్లాకంతా నేనే ఫస్ట్ అని చెప్పారు హెడ్ మాస్టారు. అవును, ఈరోజు పేపర్లో కూడా చూశాను అన్నాడు అన్న. అన్న కళ్లల్లో సంతోషం, గర్వం తాలూకా రేఖలు కదిలాయి. మధ్యాహ్నం అన్నం తినలేదటగా? తల వంచుకున్నాను. అలాగే కాలేజీలో చేరుస్తాను, వెళ్ళి కాస్త అన్నం తిను, ముఖం ఎలా వాడిపోయిందో చూడు. అన్న కంఠంలో ఆప్యాయత. నిజంగానా? అన్నం తినేందుకలా చెప్తున్నాడేమో అన్న సందేహంతో అన్నాను. నిజంగానే. ఈరోజు పేపర్ చూశాక నా స్నేహితులంతా నిన్ను తప్పక కాలేజీలో చేర్చమని సలహా ఇచ్చారు. నేను చేర్చాలనే నిర్ణయించుకున్నాను. నేను గాలిలో తేలిపోతున్నాను. అంతలో అమ్మ అక్కడికొచ్చింది. అన్న మీదున్న బాధ్యతలన్నింటినీ ఒక్కొక్కటే గుర్తు చేయసాగింది. చివరన, ఇప్పుడు కష్టపడి చదివించేది కాక రేపు బోల్డ్ కట్నం పోసి ఏ బిఏ వాణ్ణో ఎంఏ వాణ్ణో తేవాలి. అది మన తలకు మించిన పని. విమల పెళ్ళొకటుంది. అన్నీ ఆలోచించుకో బాబు, ఊరికే తొందరపడకు అంది. అమ్మ మీద పట్టరానంత ఆగ్రహం కలిగింది. పెళ్లి పెళ్ళంటూ అన్నను హళ్ళెత్తించకమ్మా, నేను పెళ్లి చేసుకోను, నన్ను చదివించండి చాలు అన్నాను. లలితను చదివించకుండా ఇంట్లో పెట్టుకున్నామంటే ఆ దిగులుతోనే కుళ్ళి కుళ్ళి చేస్తుంది. చదివిద్దాం, తర్వాత ఆమె అదృష్టం ఎలా ఉంటే అలాగవుతుంది అన్నాడు అన్న. కాలేజీలో చేరాను. ప్రపంచాన్నే జయించానన్నంత గర్వంగా ఉంది. ఏంటో లోకం తెలియని వయసది. అతి కష్టం మీద చిన్నక్క పెళ్లి జరిగింది. చిన్నక్క పెళ్లికి ఐదు వేలు ఖర్చయింది. ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాసులో పాసయ్యాను. అప్పటికన్నా బాగా అప్పుల్లో మునుగున్నాడు. అయినా నా చదువు ఆపలేదు. బిఏలో చేర్చాడు. చదువే నా లోకంగా మరి రెండు సంవత్సరాలు జరిగిపోయాయి. బిఏలో సెకండ్ క్లాస్ వచ్చింది. అన్న ఆరోగ్యంలో మార్పు కనిపించసాగింది. అప్పుడప్పుడు దగ్గేవాడు, ఆయాసంతో బాధపడేవాడు.
కాని ఆ విషయాన్నంతగా పట్టించుకోలేదు. వదిన కాని అమ్మ కాని ఆ విషయం ఎప్పుడన్నా ప్రస్తావిస్తే నాకేం లక్షణంగా ఉన్నాను అనేవాడు నవ్వేస్తూ. తర్వాత నేనేం చెయ్యాలన్న ప్రశ్న ఎదురైంది. బీఈడీ చేయడమా లేక ఎంఏలో చేరడమా? దేనికైనా ఉన్న ఊరు వదిలి వెళ్ళవలసిందే. బీఈడీ అయితే ఒక సంవత్సరం, ఇంకో సంవత్సరం కష్టపడితే ఎంఏ అయిపోతుంది. ఎంఏ అయ్యాక పీహెచ్డీ చెయ్యాలి. అదే నా జీవిత లక్ష్యం అన్నాను అన్నతో. నా ముఖంలోకి కొద్ది క్షణాలు పరిశీలనగా చూశాడు. అలాగే నీ ఇష్టప్రకారమే చదువుకో అన్నాడు. బహుశా నా ముఖంలో నా పట్టుదలను కోరికను చదువుంటాడు. ఆ సాయంత్రం అన్న బయటకు వెళ్ళాక అమ్మ తన మనసులోని బాధను వెళ్ళగక్కింది. అప్పులే తీరుస్తాడా? ఎదిగొస్తున్న తన పిల్లల అవసరాలే గమనిస్తాడా? నీకు డబ్బే పంపుతాడా? ఇల్లు జరుపుతాడా? ఇప్పటికీ నీకు లోకం తెలియదేమిటమ్మా లలిత? బీఈడీ అయినా ఒక సంవత్సరం చదవాలి. ఇంకొక సంవత్సరం నా కోసం కష్టపడమంటున్నాను. నాకు ఉద్యోగం రాగానే నా కోసం ఖర్చు చేసిన డబ్బుకు రెట్టింపు డబ్బు అన్నకిస్తాను, సరేనా అన్నాను. అమ్మ తీవ్రంగా ఒకసారి నా ముఖంలోకి చూసింది. కళ్లల్లో బాధారేఖలు కదులుతున్నాయి. బహుశా నా మాటలోని నిష్ఠూరము, నింద ఆమె హృదయాన్ని గాయపరిచాయేమో. తర్వాత బరువుగా నిట్టూర్చి మౌనంగా ఉండిపోయింది. ఇక ఏం చెప్పి లాభం లేదని కాబోలు అమ్మ తర్వాత ఈ విషయం అసలు మాట్లాడలేదు. వాళ్ల బరువు బాధ్యతలు, కష్టనిష్ఠూరాలు గమనించే స్థితిలో నేను లేను. నా కోరిక తీరాలి. నా లక్ష్యసిద్ధికి పాటుపడాలి. ఇందుకు ఎవరు ఎంతగా కష్టపడినా నేను లెక్క చేయలేదు. అదే ఈనాడైతే బహుశా ఎవరినీ నొప్పించి ఉండలేనేమో. ఒక వ్యక్తి ప్రవర్తన మీద వయసు, కోరికల ప్రభావం ఎంతుంది? వాల్తేరులో ఎంఏలో జాయిన్ అయ్యాను. నెల నెల ఇంటి నుండి వంద రూపాయల ఎమ్మో వచ్చేది. నాకు కావాల్సింది అంతవరకే. పరీక్షలు, సెలవులు ఒకదాని తర్వాత ఒకటి వచ్చిపోతున్నాయి. సెలవులకు ఇంటికొచ్చిపోతున్నాను. అయినా నా లోకం నాదే. ఇంటి పరిస్థితుల్ని ఏమాత్రం గమనించే స్థితిలో లేను. ఫైనల్ పరీక్ష రాసి వేసవి సెలవులకు ఇంటికొచ్చాను. ఇంటి పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అన్న చాలా చిక్కిపోయాడు. అప్పుల బాధ అన్న మానసికారోగ్యాన్ని కబళించి వేసింది. వదిన మెడలో పసుపుతాడు కనిపించింది. చాటుగా అమ్మనడిగాను. అమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ, మనమంతా కలిసి వాడి ప్రాణం తీస్తున్నాం. ఏదో జబ్బుతో బాధపడుతున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళడు. వాడికేమన్నా అయితే ముక్కు పచ్చలారని పిల్లల గతేంటి? వీధిన పడి అడుక్కోవలసిందేగా అంది. అలా మాట్లాడకమ్మా. బాధతో నా గుండె ముక్కలైంది. ఇంకేం మాట్లాడను? నిజాన్ని దాచిపెట్టి అందమైన అబద్ధాలు చెప్పమంటావా తల్లి? మనకోసమే వాడు తన సంసారాన్ని, ఆరోగ్యాన్ని నాశనం చేసుకున్నాడు. కోపంగా నిష్ఠూరంగా అంది. ఎందుకమ్మా అంత కోపంగా మాట్లాడతావు? అప్పటికే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కోపంగా మాట్లాడక మరెలా మాట్లాడను? మన శక్తికి మించిన పనులు వద్దంటే విన్నావా?
మీ వదిన మెళ్ళో తాళిబొట్టు నీ కొరకే అమ్మేశాడు. నేను మౌనంగా ఉన్నాను. నా తప్పు నన్ను చూసి పరిహసిస్తోంది. అక్కడి నుండి దూరంగా పారిపోయి హాయిగా ఊపిరి తీసుకుంటే బాగుండనిపించింది. కాని అది పిరికితనం, నీచత్వం, అమానుషం. రోజులు బరువుగా గడిచిపోతున్నాయి. రిజల్ట్స్ వచ్చాయి. సెకండ్ క్లాసులో పాస్ అయ్యాను. ఫస్ట్ క్లాస్ రావాల్సింది. అంతా ఎక్స్పెక్ట్ చేసిందే, కానీ రాలేదు. అదంతా యూనివర్సిటీ పాలిటిక్స్ ఫలితం. ఫస్ట్ క్లాస్కు అర్హులైన విద్యార్థులకు సెకండ్ క్లాసు లేదా ఇంకా కోపంగా ఉంటే థర్డ్ క్లాసు ఇచ్చి పోయి దిక్కున చోట చెప్పుకోమన్న అధికారుల వక్రబుద్ధి, సంకుచితత్వము, ధనాపేక్ష ఏనాటికి వాళ్లను వదిలిపెట్టి పోతాయో ఆనాడే నాలాంటి వాళ్లకు న్యాయం జరిగేది. నాలాంటి వాళ్ల మూగవేదనను వినే నాదుడెవ్వడూ లేడు. ఈ నిరాశ, నిస్పృహ, నిస్సహాయత, జీవితం మీద కలిగే విరక్తి, వీటిని అర్థం చేసుకోలేని హృదయం లోపించిన మనుషులు వాళ్ళు. పెద్ద పెద్ద డిగ్రీలున్న గొప్ప వ్యక్తులు. వాళ్ల ఆదాయం, వాళ్ల పలుకుబడి, వాళ్ల కీర్తి, వాళ్ల అభివృద్ధి, ఇదే వాళ్ల ధ్యేయం. ఈ దృక్పథం మారేది ఎన్నడో. ఆ రోజంతా నాకు జరిగిన అన్యాయానికి విలపించాను. ఈ రోజుకు అనుకుంటే గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్న బాధ కలుగుతుంది. అన్న ఓదార్చాడు. ఫస్ట్ క్లాసు మార్కులకు ఒకటో రెండో తక్కువ వచ్చుంటాయి. రిజల్ట్స్ తెలిసిన నెల రోజుల కల్లా గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్ పని దొరికింది. ఇంట్లో అంతా సంతోషించారు. నేను వెళ్లిన ఇరవై రోజులకే అన్నకు సీరియస్గా ఉంది రమ్మంటూ టెలిగ్రామ్ వచ్చింది. జారిపోతున్న గుండెను చిక్కబట్టుకుని ఇల్లు చేరాను. అన్న పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. లంగ్ క్యాన్సర్తో అన్న బాధపడుతున్నాడని విని మొదలు నరికిన చెట్టులా కూలిపోయాను. ఒకరి ముఖం ఒకరం చూసుకునే ధైర్యం ఇంట్లో ఒక్కరికీ లేకపోయింది. ఇప్పుడు ఎవరి దిక్కు? ఏం చేయాలి? ఎక్కడకు తీసుకెళ్లాలి? డబ్బు ఎక్కడి నుంచి తేవాలి? వదిన నాన్నగారు ఏ సహాయం చేసే స్థితిలో లేరు. పెద్ద కూతురింట ఉంటూ రోజులు నెట్టుకొస్తున్నారు. అలాంటాయన వదినకేం సాయం చేయగలరు? వదిన దగ్గరున్న బంగారం అంతా అప్పటికే షరాబు కొట్టు చేరుకుంది. మిగిలున్నది ఒకే ఒక్క మార్గం. నాన్న తన సంపాదన నుండి మిగిల్చి కొన్న ఎకరా పొలం అమ్మేసి అన్నకు వైద్యం చేయించడం. అదే చేయడం జరిగింది. కానీ వచ్చిన జబ్బు ప్రాణాన్ని బలిగా కోరేది. అదీకాక ప్రథమ దశలో నిర్లక్ష్యం చేయడం జరిగింది. వదిన పిల్లలు దురదృష్టవంతులు. శాశ్వతంగా అందరి దగ్గర సెలవు తీసుకుని అందరినీ శోకసాగరంలో ముంచి వెళ్ళిపోయాడు అన్న. నాకంతా అయోమయంగా ఉంది. జీవితం అర్ధరహితంగా అశాశ్వతంగా తోచసాగింది. నన్నింత దాన్ని చేసిన అన్న ఇక లేడు. కన్నబిడ్డల భవిష్యత్తును కూడా లెక్కబెట్టక నా కోరికను మన్నించాడు. ఆ అన్న కుటుంబం పట్ల నా కర్తవ్యం ఏమిటి? నాలో మానవత్వం ఉంటే వాళ్ళని ఆదుకోవాలి. ఆదుకోవాలనే నిర్ణయించుకున్నాను. అదే చేస్తున్నాను. ఈ విషయాలు లోకానికేం తెలుసు? కానీ సావిత్రి పెద్దమ్మకు పూర్తిగా కాకున్నా కొద్దిగానన్నా తెలుసు. తెలిసి ఇలా మాట్లాడుతోందంటే ఏమనుకోవాలి? ఆమెకదో సరదా. పోనీ. అంతలో పాదాల చప్పుడైంది. రజనొచ్చి భోజనానికి పిలిచింది.